హాయ్ అండి, welcome to my channel Homely Heaven. మీలో ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే please like, share and subscribe. నేను ఈరోజు ఒక మంచి రెసిపీ చూపిస్తున్నానండి. ఇది డిఫరెంట్ కాంబినేషన్. ఇది పచ్చి మామిడికాయ కాకరకాయలతో నేనైతే ఈరోజు మీకు పికిల్ చేసి చూపిస్తున్నాను. ఇది డిఫరెంట్ కాంబినేషన్ అండి. ఇది ఒకసారి ట్రై చేసి చూడండి. ఎవరైనా కాకరకాయలు తినని వాళ్ళు, నచ్చని వాళ్ళు ఉంటారు కదా, అటువంటి వాళ్ళకి ఇది చేసి ట్రై చేసి చూడండి. ఇటువంటి రెసిపీ ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుందండి. ఇది అన్నిట్లోకి మంచి కాంబినేషన్. రసం, పప్పు, చపాతి, టిఫిన్స్లో కూడా బాగుంటుంది. ఇది వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తిని చూడండి, చాలా బాగుంటుందండి ఈ కాంబినేషన్. ఒకసారి ట్రై చేసి చూడండి. నేనైతే ఫస్ట్గా ట్రై చేశాను, ఇది చాలా బాగా అనిపించింది, అందుకోసం మీకు కూడా షేర్ చేస్తున్నానండి. ఇది ముందుగా నేను కాకరకాయలు, మామిడికాయలు బాగా శుభ్రంగా కడుక్కొని తడి లేకుండా ఆరబెట్టుకున్నాను. కాకరకాయలు కట్ చేసి పెట్టుకున్నాను. ఇది మామిడికాయ కూడా తురిమి పెట్టుకున్నానండి. తురిమి పెట్టుకున్నాను. ఒక హండ్రెడ్ గ్రామ్స్ అయితే నాకు ఎండుమిరపకాయలు సరిపోయినాయి. తర్వాత వెల్లుల్లిపాయలు కూడా ఒలిచి పెట్టుకున్నానండి. రెండు పాయలు సరిపోయినాయి. మనము మన టేస్ట్కి తగ్గట్టు అడ్జస్ట్ చేసుకోవచ్చండి. అందుకోసం అనేసి మీకు మీ టేస్ట్కి తగ్గట్టు మీరు వేసుకోండి, కొలతలేం అవసరం లేదు దీనికైతే. ముందుగా ప్యాన్ పెట్టుకొని కొద్దిగా నూనె వేసి దాంట్లో ఎండుమిరపకాయలు వేసి కొద్దిగా దోరగా వేపుకోవాలి. కొద్దిగా దోరగా వేగిన తర్వాత ఫిఫ్టీ గ్రామ్స్ ఆవాలు, ఒక టూ టేబుల్ స్పూన్స్ అయితే మెంతులు తీసుకున్నాను. ఇవి కూడా మధ్యలో అవి కొద్దిగా వేగిన తర్వాత అవి కూడా చిటపట్లాడేంత వరకు వేగనిచ్చేసి ఆవాలు మెంతులు అవి ఒక ప్లేట్లో తీసి పెట్టేసుకోవాలి. అవి చల్లారుతూ ఉంటాయి. తర్వాత అదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ ఎక్కువగా వేసుకోవాలండి. ఆయిల్ ఎక్కువగా వేసుకొని దాంట్లో ఇలా కట్ చేసి పెట్టుకున్న ఈ కాకరకాయ ముక్కలన్నీ వేయాలి. వేసి కొద్దిగా హై ఫ్లేమ్లో పెట్టి మనము కొద్దిసేపు తిప్పకుండా అలాగే హై ఫ్లేమ్లో పెట్టేయండి. వెంట వెంటనే తిప్పేస్తూ ఉంటే ఈ ముక్కలు చిదిరిపోతూ ఉంటాయి. అలా కాకుండా మనం కొద్దిగా హై ఫ్లేమ్లో పెట్టేసి కొద్దిసేపు అలాగే వదిలేసామంటే కొద్దిగా ముక్క గట్టి పడుతుంది. అప్పుడు మీకు కొద్దిగా తిప్పుకుంటూ ఉంటే కూడా మీకైతే ముక్క చెదరకుండా ఉంటుంది. లేకపోతే పేస్ట్ లాగా అయిపోతుందండి, అప్పుడు టేస్ట్ అయితే బాగోదు. అందుకోసం కొద్దిసేపు కదలనివ్వకుండా హై ఫ్లేమ్లో పెట్టి ఇలాగ కలర్ మారేంత వరకు తడి ఉండకూడదండి అస్సలు, పచ్చితనం అయితే అస్సలు ఉండకూడదు. కాకరకాయలు పచ్చిగా ఉంటే పచ్చడి చేదైపోతుందండి. అందుకోసం బాగా వేగాలి, గలగల్లాడేలాగా మనకి సౌండ్ వస్తుంది వేప వేపేటప్పుడు. అలాగే మనము అవి బాగా డ్రై రోస్ట్ అయినట్టుగా అయిపోవాలి. అందుకోసం అనేసి మనం కొద్దిగా ఎక్కువసేపు ఒక హాఫ్ అన్ అవర్ వరకు పడుతుందండి ఇవన్నీ వేగేంత వరకు. ఇది నేను ఆ పక్కన షిఫ్ట్ చేసేసాను పక్కన స్టవ్కి, అవి వేగుతూ ఉంటాయనేసి. ఇక్కడ ఇంకొక చిన్న ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి ఆయిల్, ఆవాలు, తర్వాత ఇంగువ, కొద్దిగా పసుపు వేసి తాలింపు కోసం అనేసి తాలింపు వేసేసి అది కూడా ఆఫ్ చేసేసి పక్కన పెట్టేశానండి. ఇవన్నీ మనము గ్రైండ్ చేసుకునే లోపల ఈ తాలింపు కూడా చల్లారిపోతుంది. ఇప్పుడు మనం ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి ఎండుమిరపకాయలు, ఆవాలు, మెంతులు వేపు పెట్టుకున్నాం కదా, అవి వేసేసి దీంట్లోకే వెల్లుల్లిపాయలు, కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకొని మరీ మెత్తగా అవ్వకుండా ఒకేసారి కొద్దిగా కోర్సుగా గ్రైండ్ చేసుకోండి. గ్రైండ్ చేసుకొనేసి మనము ఈ గ్రైండ్ అయిన తర్వాత దీంట్లోకి మనము వేపు పెట్టుకున్నాం కదా కాకరకాయ ముక్కలు, అవి ఒకేసారి వేయకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటా గ్రైండ్ చేసుకుంటూ ఉండండి. ఎందుకంటే కాకరకాయ ముక్కలు కదా, అవి కొద్దిగా తిరగడానికి కష్టంగానే ఉంటుంది ఈ జార్లో. అందుకోసం మీరు కొద్దిగా వాటర్ వేయాలనుకుంటే కొద్దిగా హాట్ వాటర్ కొద్దిగా చల్లారనిచ్చి పెట్టుకొని అవి మధ్య మధ్యలో కొద్దిగా యాడ్ చేస్తా గ్రైండ్ చేసుకోండి. అప్పుడు మీకు కొద్దిగా మిక్సీ గ్రైండర్ కొద్దిగా ఈజీగా తిరుగుతుంది. ఎందుకంటే అది స్టక్ అయిపోతుందండి ఎక్కువగా గట్టి గట్టిగా ఉంటే గిన అవి స్టక్ అయిపోయే ప్రాబ్లమ్స్ ఉంటాయి కాబట్టి కొద్దిగా హాట్ వాటర్ వేసుకుంటా గ్రైండ్ చేసుకుంటూ ఉండండి. ఇలాగా నేను కొద్ది కొద్దిగా వేసుకొని గ్రైండ్ చేసుకుంటున్నాను కాకరకాయ ముక్కలు. ఇవన్నీ గ్రైండ్ చేసిన తర్వాత మనము కొబ్బరి తురుము ఉంటుంది కదా, అది కూడా వేసుకొని గ్రైండ్ చేసుకోవచ్చు. ఇక్కడ మీరు కొద్దిగా టేస్ట్ చూసుకోండి, సాల్ట్ అది అడ్జస్ట్ చేసుకోండి. మీకు తక్కువ అనిపిస్తే మనకి కొద్దిగా ఇక్కడే కొద్దిగా అడ్జస్ట్ చేసుకొని సాల్ట్ కూడా వేసేసుకోండి. ఒకేసారి సాల్ట్ వేసేసుకుంటే మనకి టేస్ట్ సరిపోతుంది కదా. ఇలాగా కొద్ది కొద్దిగా వేసుకొని మధ్య మధ్యలో తిప్పుకుంటా ఒకేసారి వేసేస్తే మిక్సీ జార్లు అయితే పాడైపోతాయండి. అందుకోసం జాగ్రత్తగా వేసుకోండి కొద్ది కొద్దిగా. ఇలాగ మనము సాల్ట్ అడ్జస్ట్ చేసుకొనేసి ఈ ఈ దీంట్లప్పుడు మనము సాల్ట్ అడ్జస్ట్ చేసేసుకుంటే సరిపోతుంది. కొద్దిగా నాకు సాల్ట్ అయితే తక్కువ అనిపించింది, మళ్ళీ కొద్దిగా సాల్ట్ అయితే వేస్తున్నానండి. పచ్చడిలోకి కొద్దిగా సాల్ట్ అయితే ఎక్కువగానే ఉండాలి, ఎందుకంటే ఉప్పు తక్కువైతే మాత్రం పచ్చళ్ళు నిలవ ఉండవండి. మనము కొద్దిగా ఎక్కువగానే వేసుకోవాలి. ఇలా పికిల్స్ వాటిలోకి నిలవ ఉండే కానీ ఇటువంటి వాటిలో కూడా మనకి కొద్దిగా ఉప్పు నూనె కొద్దిగా ఎక్కువగా ఉంటేనే మనకైతే నిలవ ఉంటాయండి పచ్చళ్ళు, లేకపోతే పాడైపోతాయి. ఇంత చేసి కూడా మనము వేస్ట్ అయిపోతాయి. అందుకోసమని కొద్దిగా సాల్ట్ అయితే కొద్దిగా ఎక్కువగానే వేసుకోవడానికి ట్రై చేయండి. ఇదంతా అయిపోయిన తర్వాత మామిడికాయ తురుము కూడా వేసేసి మనం ఇంకోసారి పల్స్ లాగా తిప్పుకోవడం అండి. అవి రెండు మిక్స్ అయితే చాలు, మరీ ఎక్కువగా పేస్ట్ అవ్వకుండా చూసుకోండి. మరీ జోరు జోరుగా అయిపోతే టేస్ట్ అయితే బాగుండదు. కొద్దిగా కోర్సుగా ఒక్కసారి అలాగా పల్స్ తిప్పేయండి, సరిపోతుంది. ఇలా అంతా అయిపోయిన తర్వాత మనము అదే ప్యాన్లోకి తీసేసుకొని తాలింపు పెట్టేసుకుందామండి. తాలింపు ముందే పెట్టేసాం కదా, ఇదంతా మనం ఒకసారి మొత్తం కలిసేలాగా మనము తిప్పేసుకొనేసి మనము తాలింపు వేసేసుకొని అది చల్లారేంత వరకు అదే ప్యాన్లో పెట్టేసి బాగా చల్లారిన తర్వాత ఒక గ్లాస్ బాటిల్లోకి తీసుకొని స్టోర్ చేసుకోండి. ఇది ఒక ఫిఫ్టీన్ డేస్ ట్వంటీ డేస్ వరకు అయితే మీకు స్టోరేజ్ ఉంటుందండి. ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి, చాలా బాగుంటుంది. ఇంకా వన్ మంత్ వరకు కూడా మీకు యూస్ఫుల్ అవుతుందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Please like, share and subscribe my channel. Thanks for watching.